One bar two thousand nineteen సర్క్యులర్ను EHS పాత విధానాన్ని అమలుపరచాలి. అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు కూడా ఆర్టీసీ వాళ్ళే ఉద్యోగాలు చెల్లి ఆర్టీసీ వాళ్ళే జీతాలు చెల్లించాలి. విద్యుత్ విద్యుత్ బస్సులను ఆర్టీసీలో ఆర్టీసీ నుంచి ప్రభుత్వం ద్వారా అమలు పరచాలి కానీ ప్రైవేట్ పరంగా తీసుకోకూడదు. అవన్నీ ఇప్పుడు చెప్పలేదు. బకాయిలన్నింటినీ వెంటనే చెల్లించాలి. ఐఆర్ పిఆర్సీని కూడా ఐఆర్ కానీ పిఆర్సీ కానీ వెంటనే అమలు పరచాలి.
ఓకే.
అవన్నీ చెప్పలేదు. స్త్రీలకు స్త్రీలకు రా అమలు పరిచేటువంటి చైల్డ్ కేర్ లీవ్లను అందరికీ ఎవరెవరికి అమలు అమలు అవుతాయో వాళ్ళందరికీ కూడా అమలు పరచాలి. చైల్డ్ కేర్ లీవ్లను వయోపరిమితి లేకుండా అందరికీ అమలు పరిచేటట్లు చూడాలి. ధన్యవాదాలు. సర్క్యులర్.